సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీమాత్రే నమః. మంత్రరహస్యంలో భాగంగా ఈ రోజున చాలా కాలంగా వివాహం కానిటువంటి స్త్రీ పురుషులు ఉంటారు. ఎంత ప్రయత్నం చేసినా వివాహాలు అవ్వవు. లేదా కొందరికి ఏం జరుగుతుందంటే వివాహం జరుగుతుంది కానీ పెళ్ళి అవుతుంది కానీ కొన్ని కారణాల చేత అది మధ్యలోనే సమసిపోతుంది, మధ్యలోనే ఆగిపోతుంది. వివాహం జరిగి ఆగిపోవడం, అంటే విడిపోవడం అనేటువంటి దంపతులు, లేదంటే కుదిరి పెళ్ళి కాకపోవడం, ముహూర్తాలు పెట్టుకుని అన్నీ అయినప్పటికీ కూడా వివాహం జరగదు, బ్రేకప్ అయిపోతుంది. అలాగే కొందరు స్త్రీ పురుషులు ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టపడతారు, లవ్ అంటారు దాన్ని, ప్రేమించుకుంటారు. ప్రేమించుకుని కూడా వాళ్ళు వివాహం వరకు వెళ్ళరు, బ్రేకప్ అయిపోతుంది వాళ్ళకి. ఆ కారణం ఎవరైనా కావచ్చు, కాక స్త్రీ అయినా కావచ్చు, అబ్బాయి అయినా కావచ్చు, అమ్మాయి అయినా కావచ్చు, ఏదో కారణాల చేత బ్రేకప్ అనేటువంటి జరుగుతుంది. ముందుగా అనుకున్నట్టుగా వివాహం జరిగి డైవోర్స్ అయిపోవడం, వాళ్ళు విడిపోవడం అనేటువంటి భార్యాభర్తలు, ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఈ అన్ని సమస్యలకి కూడా చాలా చక్కని పరిష్కారం ఒక మంత్రరూపంగా, ఒక తంత్ర అనుష్ఠానం, ఒక శ్లోకాన్ని జపం చేసుకోవడం ద్వారా వీటిని మనం నివృత్తి చేసుకోవచ్చు. వివాహం చాలా తొందరగా విడిపోయినటువంటి దంపతులకి మళ్ళీ సత్వరగతిని వివాహం జరగడానికి, లేదా లవర్స్ ప్రేమికులు అంటారు, స్త్రీ పురుషులు ప్రేమించుకుని వివాహం చేసుకుందాం అనుకుంటారు కానీ ఏవో కారణాల చేత బ్రేకప్ అయిపోవడం, లేదా వివాహమే కుదరకపోవడం, ఎంత ప్రయత్నం చేసినా కుజదోషమని కానీ, రాహుకేతుల మధ్య ప్లానెట్స్ అన్నీ ఉండడం, లేదా లగ్నంలో కుజుడు ఉండడం కానీ, లేదా సప్తమ స్థానంలో రవిశనుల యొక్క స్థితి కలగడం, గ్రహచార రీత్యా గోచార రీత్యా కానీ, ఈ అన్ని కారణాల వల్ల ఏదైతే వివాహం జరగకపోవడం అనేటువంటి సూచిస్తున్నదో తద్దోష నివారణార్థం ఒక మంత్రశాస్త్రానికి సంబంధించి అద్భుతమైనటువంటి మంత్రరాజం. ముందుగా ఆ మంత్రాన్ని నేను చెబుతాను, జాగ్రత్తగా రాసుకోండి. ఏ విధానాన్ని అనుసరించి శ్లోకాన్ని చదువుకోవాలో చెప్తాం, ఆ విధానాన్ని అనుసరించండి.
ఓం బిభ్రాణాం రక్తవరదాం దంష్ట్రాళీం ఘోరరూపిణీం అట్టాట్టహాస నిరతాం సర్వజాచ దిగంబరాం. మళ్ళా ఇంకోసారి శ్లోకం. ఓం బిభ్రాణాం రక్తవరదాం దంష్ట్రాళీం ఘోరరూపిణీం అట్టాట్టహాస నిరతాం సర్వదా చ దిగంబరాం. విశేషమైనటువంటి మూలమంత్ర శ్లోకం. దీన్ని ఎవరికైతే గ్రహదోషములు ఉన్నాయో, వివాహం త్వరితగతిని కావాలని భావన కలిగినటువంటి వారు, వివాహం చేసుకుందాం అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు శుక్ర శనివారాల్లో 3 వారాలు, 3 శుక్రవారాలు, 3 శనివారాలు ఈ మహామంత్రానుష్ఠానాన్ని సూర్యోదయ సమయంలో చేయాలి. ఈ శ్లోకాన్ని 51 మార్లు చదువుకోవాలి. ఏ మానవుడైతే, ఏ స్త్రీ పురుషులైతే భక్తి శ్రద్ధలతో ఈ నామాన్ని, ఈ స్తోత్రాన్ని, ఈ శ్లోక పారాయణ్ణి, ఈ మూలమంత్రాన్ని చేసుకుంటారో వారికి ఇంతకుముందు చెప్పినటువంటి సమస్త దోషములు తొలగిపోతాయి. వివాహం త్వరితగతిని కుదురుతుంది. ఈ ప్రేమికులు ఎవరైతే ఉంటారో వారికి ప్రేమలో సాఫల్యతను తీసుకొస్తుంది. లేదంటే ప్రస్తుతం లవ్లో ఉన్నామండి, కానీ ఎక్కడో చిన్న అనుమానం ఉన్నది, బ్రేకప్ అయిపోతుంది అనే భావన కలిగినటువంటి వాళ్ళు కూడా స్త్రీ పురుషులు ఈ మంత్రాన్ని జపించడం ద్వారా తల్లిదండ్రుల్ని ఒప్పించాలి, ఎలా ఒప్పించాలి, అది కొంచెం అనుమానాస్పదంగా ఉంది అనేటువంటి అమ్మాయిలు అబ్బాయిలు కూడా ఈ శ్లోకాన్ని చదువుకోవడం ద్వారా తప్పకుండా అందులో సాఫల్యతను పొందుతారు. అలాగే వివాహం కుదుర్చుకున్నాం కానీ చిన్న చిన్న మాట పట్టింపులు వస్తున్నాయండి అనేటువంటి వారు కూడా, ఈ వివాహం ఎట్లాగైనా అవ్వాలి అనే భావన కలిగిన వారు కూడా ఈ శ్లోకాన్ని, మంత్రరాజాన్ని చదువుకోవడం ద్వారా తప్పకుండా కూడా వివాహాదుల్లో ఉండేటువంటి సమస్త ఒడిదుడుకుల్ని తొలగించుకున్న వాళ్ళు అవుతారు. ఓం తత్సత్.